చంద్రకళ శ్వేత దగ్గరకు వచ్చి శ్వేతని ఇలా అడుగుతూ ఉంటుంది. శ్వేత, అసలు విరాట్ బాబుకి నీకు లవ్ స్టోరీ ఎలా మొదలైంది చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్వేత అయితే ఇప్పుడు అవన్నీ ఎందుకులే అని చెప్పి అంటుంది. పర్వాలేదు శ్వేత చెప్పు అని చెప్పి చంద్రకళ అడుగుతుంది. దాంతో శ్వేత అయితే చంద్రకళకు వాళ్ళ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయిందో చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న శ్యామల శ్వేత దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి నువ్వు ఏది ఏమైనా సరే నువ్వు చాలా పెద్ద పొరపాటే చేశావు. ఇలాంటి పొరపాటు చేసి ఉండకూడదు. ఆ రోజు నువ్వు విరాట్ను వదులుకోవడం వల్ల ఈ ఇంటికి పెద్ద దుష్టశక్తి వచ్చి ఇక్కడే ఉంది. ఆ దుష్టశక్తి ఈ ఇంటిని పట్టి పీడిస్తుంది. ఆ రోజు కానీ నువ్వు మా ఇంటిని వదలకున్నా విరాట్ని వదలకున్నా విరాట్ని పెళ్లి చేసుకుని ఉంటే ఈ పాటికి మేము ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. వేరొక దుష్టశక్తి వచ్చి ఈ ఇంటిని పట్టి పీడిస్తుంది అంటూ చంద్రకళని చూస్తూ చంద్రకళ గురించే దుష్టశక్తి అని చెబుతూ ఉంటుంది శ్యామల. ఇక ఆ మాట వినే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కామాక్షి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి నువ్వు అప్పుడు మిస్ చేసుకున్నావేమో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కలిసే అవకాశం ఉందేమో ఎవరికి తెలుసు. నువ్వు ఒక్కసారి ఆలోచించే అమ్మాయి, ఈ చంద్రకళ కానీ విరాట్కి దూరం అయితే అప్పుడు నువ్వు దగ్గర అవ్వచ్చు కదా అని చెప్పి కామాక్షి శ్వేతకి లేనిపోనివన్నీ ఎక్కిస్తూ ఉంటుంది. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పిన్ని గారు ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు ఇక్కడ నుండి వెళ్తారా లేదా, ఎందుకు మీరు ఇలా మాట్లాడాలి అని చెప్పి చంద్రకళ వాళ్ళిద్దరి మీద సీరియస్ అవుతూ ఉంటుంది. అది చూసి కామాక్షి అయితే ఉన్నది ఉన్నట్టుగా చెబుతున్నాం, ఎందుకంటే ఇప్పుడు విరాట్కి చంద్రకళ అంటే ఎలాగో ఇష్టం లేదు. ఆ ఇష్టం లేకపోవడం ఎక్కడి వరకు తీసుకెళ్తుంది, విడాకుల వరకు తీసుకుని వెళ్తే ఈ శ్వేత అమ్మాయి ఇంటి కోడలు అవ్వచ్చు కదా, ఈ శ్వేత అనే అమ్మాయి ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని చెప్పి కామాక్షి అంటుంది. ఆ మాట విని శ్వేత చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే అది నిజమేలే, అప్పుడైనా సరే ఇంటికి పట్టిన దుష్ట శక్తులు అన్నీ కూడా వదిలిపోతాయేమో, ప్రజెంట్కి అయితే అవి అలానే ఉన్నాయి, పట్టి పీడిస్తున్నాయి అంటూ శ్యామల చంద్రకళని శ్వేత ముందు అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అవన్నీ విని అక్కడ ఉన్న చంద్రకళ ఏమనలేక మౌనంగా ఉండిపోతుంది.